N9TV Telugu news కి స్వాగతం. గందరగోళంగా రైతు భరోసా పథకం మహబూబాబాద్ నరసింహులపేట మండలం కొమ్మలవంచ గ్రామానికి చెందిన రైతు కడుదల ఉప్పలయ్యకు 1.28 ఎకరాలు ఉన్నా కూడా ఒక్క రూపాయి రైతు భరోసా కూడా పడలేదు. దీంతో రైతు భరోసా డబ్బులు జమ అవ్వట్లేదని నరసింహులపేట రైతు వేదికలో ధర్నాకు దిగారు రైతులు. వ్యవసాయ అధికారుల వద్దకు వెళ్లి అడిగితే మాకు తెలియదని నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు రైతులు.
దగ్గర పోయినాం, వ్యవసాయ శాఖ దగ్గర పోతే ఆయన దగ్గర పోతే మీ దగ్గర పోమన్నారు.
వ్యవసాయ శాఖలో అడగండి అంతే. నాకు సంబంధించింది కాదు. చెప్పేదండి, నాకు సంబంధించింది కాదు డబ్బుల సమస్య.
మరి ఎవరు సాల్వ్ చేయండి సార్.
నీ పాస్ పుస్తకం కరెక్ట్గా ఉందా లేదా?
మీరైనా ఆయన ఎవరైతే మాకే సార్, మీ మీద మా మీద మీరు జీతాలు తీసుకుంటారు. మీరు సాల్వ్ చేయకుండా మేము ఎక్కడ పోవాలా?
ఎవరు డబ్బులు ఇచ్చేది నేను కాదు.
మేము ఎక్కడ పోవాలా?
మీకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
మేము ఎక్కడ పోవాలి సార్? మేము ఎక్కడ పోవాలి చెప్పు.
అది కాదు, కలెక్టర్ గారి దగ్గర
అది కాదు, కలెక్టర్ ఇక్కడ రావాలి.
రావాలి.
కలెక్టర్ ఎవరి కోసం? ఎవరి కోసం?
కాదండి, వ్యవసాయ శాఖ
ఇక్కడ ఇది అవుతుంది. కలెక్టర్ మీరు పిలిపించండి, మీరు పిలిపించండి. మేము ఎందుకు పిలిపిస్తాం? మీరు పిలిపించండి.
డబ్బులు ఇచ్చేది నేను కాదు.
ఇట్లా ఎందుకు అవుతుందని, ఇక్కడ ఎందుకు అవుతుంది అని మీరు పిలిపించండి సార్.
మీకు ఎవరు ఇస్తున్నారు? మీకు డబ్బులు
మీరు పిలిపించండి, మేము ఏమంటలేం. మాకు ప్రాబ్లం వచ్చింది, ఏడైతుంది ఏం కదా అని మీరు పిలిపించండి.
ఏటికి నెలకానికి డబ్బులు పడుతుంది, నెలకానికి డబ్బులు పడతాయి.
అది ఒకటే ముచ్చట,
26 తారీఖు పడతాయి డబ్బులు.
ఎందుకు పిలిపిస్తారు?
మీరు పిలిపించండి.
నేను ఎందుకు పిలిపిస్తారు?
అరే ఇక్కడ ధర్నా అవుతుంది సార్, ఇక్కడ గొడవలు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది ఏం కదా మీరు పిలవాలి, మీరు పిలిపించాలి.
ఎందుకైంది గొడవ? గవర్నమెంట్
గవర్నమెంట్ ఏం తప్పు లేదు, గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు గింత కూడా లేదు.
మరి ఎవరు తప్పు? ఎవరు తప్పు? మరి ఎవరు లేదు, ఎవరు తప్పు?
మొత్తం అధికారం మీ మీద మీ
ఎవరిది?
మేము పిలిపిద్దాం సార్, ఎమ్మెల్యే పిలిపిద్దాం, తప్పు ఉంటే
దగ్గర ఉన్నదే. ఇప్పుడు ఆన్లైన్ లో ఉందన్నారు,
మాట్లాడండి.
ఎమ్మెల్యే ఫోన్ చేద్దాం, పిలిపిద్దాం.
మీరు 20 గుంటల్లో ఉంది, మిగతా ఎకరం హోల్డ్ అన్నారు.
ఎమ్మెల్యే పిలిపిద్దాం.
అంటే మీరు జాగిర్ అనుకుంటారా?
డబ్బులు వేసి
మీరు ఏమనుకుంటారు సార్? మీరు ఎవరి మీద పనిచేస్తారు?
సార్ చిన్న చిన్న
మీరు సాగు ఏం చిన్నగా, ఏం చిన్నగా, దేనికి దేనికి చిన్నగా,
ఎంతమంది ఆగమని చేస్తారు సార్?
మీరు మాట్లాడొద్దా?
దేనికి చిన్న?
మీరు మాట్లాడతారు, నేను మాట్లాడతా.
మాట్లాడు, మాట్లాడు సార్, మాట్లాడు, మీరు మాట్లాడే.
మాకు వచ్చిన సిసిఎల్ఏ రికార్డ్స్ ప్రకారం, సిసిఎల్ఏ రిపోర్ట్స్ ప్రకారం మాకు వచ్చిన మెసేజ్, సిసిఎల్ఏ రికార్డ్ ప్రకారం గవర్నమెంట్ సర్వే నెంబర్స్ హోల్డ్లో పెట్టింది కొంచెం. RSR survey numbers,
అయితే దానికి ఎట్లా ఇప్పుడు పరిష్కారం ఎట్లా?
RSR survey numbers
ఎక్కడ పోవాలా, ఎట్లా పరిష్కారం? మీరు సాల్వ్ చేస్తారా? ఎంఆర్ఓ సార్ చేస్తారా?
హోల్డ్లో తీసేసిన
నేను చేసేది కాదు, గవర్నమెంటే చేయాలి,
ఎవరు చేస్తారు? మీరు చేయాలి.
గవర్నమెంట్ హోల్డ్లో తీసిందా
గవర్నమెంటే చేయాలి.
గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ కదా సార్, మీరే గవర్నమెంట్ కదా సార్, ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా మీ గవర్నమెంట్ కదా సార్.
గవర్నమెంట్ ఏం చేసింది సార్? మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ మనుషులు మీరు, మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ పోయి ఎమ్మెల్యే దగ్గర అడగాల? ఎమ్మెల్యే ఫోన్ చేయాలా? ఎవరు చేయాలా?
సార్, ఇది మా నర్సంపేట మండలానికి ఇష్యూ కాదు, ఇది స్టేట్.
ఆహా, ఎంఆర్ఓ ఫోన్ చేయాలా?
మీ ఇష్టం చేయండి సార్.
కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేయాలా?
మా నర్సంపేట ఇష్యూ కాదు అది, స్టేట్ లెవెల్ ఇష్యూ అది.
ఇష్యూ అంటే మీ చేతుల్లో సార్. ఇష్యూ ఎవరి దగ్గర?
మా చేతిలో మా
మీరు ఇచ్చిన లెక్కల ప్రకారంగానే డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ ఎంప్లాయీ సార్ మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్,
మీరు ఇచ్చిన డబ్బులు లెక్క ప్రకారమే గవర్నమెంట్ ఇస్తుంది.
మా చేతిలో ఇష్యూ లేదు.
గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు లేదు.
ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్ అంటే మనం
ఆర్ఎస్ పిలిపియండి, ఆయన పిలిపియండి, ఆర్ఎస్ ఆయన పిలిపియండి.
మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్.
ఎవరు ఎక్కిస్తారు, ఎవరు ఆన్ చేస్తారు?
మీరు గవర్నమెంట్ కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా?
వాళ్ళకి పిలిపండి మీరు.
సార్, ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్
ఇదంతా కుదరదు సార్.
డబ్బులు వేసేది నేను కాదు.
మీరు డబ్బులు
నర్సరావుపేట మంది ఎంతమంది ఆగమైంది సార్.
చెప్పేదండి, మీ సమస్య ఏంటంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో
మేము పోలేదు సార్ కలెక్టర్ దగ్గర. మీ దగ్గరనే మా సాల్వ్
మాకు సాల్వ్ కాదు, మా దగ్గర
నాది కాదని చెప్తున్నా కదా.
మీ దగ్గరనే ఉండదు.
డబ్బులు
కలెక్టర్ దగ్గర
సాల్వ్ కాదు, సాల్వ్
ఇచ్చేది నేను కాదు,
మేము పోలేము,
కాదు, మా దగ్గర
డబ్బులు మేము
కలెక్టర్ దగ్గర మేము పోలేము.
సాల్వ్
ఇచ్చేది కాదు.
ఇట్లా అవుతుందని మీరు కలెక్టర్కు మీరు రాసి కలెక్టర్ దగ్గర మేము పోతాం.
అయ్యేది కాదు. నేను చెప్తా, నేను రాసిస్తా, మా దగ్గర సాల్వ్ అయ్యేది కాదు. మాకు సాల్వ్ చెప్తాను కదా, నాకు అఫీషియల్గా
మీరు ఇద్దరు మా చేత కాదు, మా చేత కాదని మీరు రాసియండి, మేము కలెక్టర్ గారు.
మీరు ఒకటి మీరు ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ రాసి తీసి ఇవ్వండి, మీరు రాసి ఇవ్వండి.
పంపిస్తాను, నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. మాకు వరల్ ఇన్స్ట్రక్షన్ చెప్పడమే మా పని.
మీరు పాస్బుక్ జిరాక్స్ తీసి మీ సమస్య ఏం పడదు ఏం పడలేదు రాసిస్తే మీ సమస్యను మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఇప్పుడు మేము రాసిస్తే మీరు పంపిస్తే సాల్వ్ అవుతుందా?
అయిద్దా కాదా నా సమస్య కాదు, నేను తెలియజేయాలి కదా. అయిద్దా అంటే ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు కదా.
ఎప్పుడైతే సార్ మీరు చెప్పండి.
ఎప్పుడైతే తెలియదు నాకు, నేను చెప్పను, నేను రాసి పంపిస్తా. గవర్నమెంట్ నాకు అసలు ఎవరు వెళ్తున్నారు నాకు తెలియదండి, నాకు సంబంధించింది కాదు, నాకు తెలియదు,
ఎకరం డబ్బులు ఎప్పుడు పడ్డాయి? ఎకరం లోపు డబ్బులు ఎన్ని రోజులు అవుతుంది పడి? ఒక్క ముచ్చట సార్.
మీకు మెసేజ్ వచ్చింది కదా,
నాకు తెలియదు. డబ్బులు ఎవరు వేస్తున్నారు, మీకు
మెసేజ్ రాలేదు సార్.
ఇది కాదు సార్, గవర్నమెంట్ ఇచ్చిన ఎకరం డబ్బులు లోపు ఎన్ని రోజులు ముందు పడ్డది?
ఎవరు వేస్తున్నారో వాళ్ళు అడగండి. డబ్బులు వేసేది నేను కాదు, డబ్బులు పడ్డాయో పడలేదో వేసేది నేను కాదు, నాకు తెలియదు ఇది.
సార్ 1B వస్తుంది, డబ్బులు పడట్లేదు సార్. 1B
చెప్పాను కదా,
2 ఎకరాలు పడేటప్పుడు 20 గుంటలు పడేది, ఎకరం ఎందుకు హోల్లో పడేది?
వస్తుంది ఆల్రెడీ.
2 ఎకరాలు పడేటప్పుడే
ఈ వాడకం చేసిన పోయి
గవర్నమెంట్ సిసిఎల్
20 గుంటలే పడేది.
ఎకరం ఎకరం
అదే 20 గుంటలు నాకు ముందు పడితే,
గవర్నమెంట్
నాకు నర్సంపేట మండలాన్ని కాదు,
ఎకరంలో ముందు పడితే అప్పుడు నేను సర్వ్ అయ్యేటోని కదా.
నర్సంపేట మండలాన్ని కాదు.
గవర్నమెంట్ డబ్బులు ఉండద్దా?
అదే 20 గుంటలు ఉందని నాకు ముందు ఇవాళ 10 రోజులు అవుతుంది.
ఎంతమంది
ఎకరం డబ్బులు పడి 10 రోజులు అవుతుంది. అప్పుడే ముందు కదా 20 గుంటలు.
ఇప్పుడు ఎంతమంది?